Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పది పదకొండు వచనాలు. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గమున నిన్ను నడిపించి ఉన్నాను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఉన్నటువంటి తండ్రులు ఒక అనుభవాన్ని కలిగి ఉంటారు. తల్లిదండ్రులు వారి మాటను వినేటువంటి బిడ్డలు బాగుపడతారు. వారి మాటల ప్రకారము నడిచేటువంటి బిడ్డలు గొప్పవారు అవుతారు. అదే విధముగా ఇది ఎక్కడ ఎలా వచ్చింది అనంటే, సృష్టికర్త అయినటువంటి దేవుడు, సమస్తమును ఎరిగినటువంటి దేవుడు, గొప్పవాడు, కనికర సంపన్నుడు, తనను అంగీకరించినటువంటి బిడ్డలకు మంచి మార్గమును బోధించేటువంటి వారు, జ్ఞాన మార్గములో నడిపించేటువంటి వారు, సృష్టికర్త అయినటువంటి దేవుని మాటలను అంగీకరించి వాటి ప్రకారము నీవు నడిచినట్లయితే తప్పక దీర్ఘాయుష్మంతుడు అవుతారు అని దేవుడు వాగ్దానమిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ త్వరగా ఈ భూలోకాన్ని విడిచినా కూడా వారు బ్రతికియున్నంత కాలము తల్లిదండ్రి మాట వినినట్లయితే, తల్లిదండ్రిని ప్రేమించినట్లయితే, వారి మాటల ప్రకారము జీవించినట్లయితే తప్పక వారి గురించి వారి తరమంతయు చెప్పుకుంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ప్రభు వారు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నేను మీకు జ్ఞాన మార్గమును బోధించి ఉన్నాను అంటున్నారు. దేవుని యొక్క వాగ్దానములు ఉదయకాల సమయంలో లేచి వింటున్నటువంటి అందరూ కూడా వాగ్దానమును స్వతంత్రించుకున్నటకు దేవుని యందు భయభక్తులు కలిగి నడుస్తూ ఉన్నారా?
ఆయన బోధించిన బోధన ప్రకారము, ఈరోజు చెప్పబడినటువంటి వాగ్దాన ప్రకారము జీవిస్తూ ఉన్నారా? ఆ విధముగా ఉన్నట్లయితే ఆయన దీర్ఘాయుష్మంతులుగా నేను వారిని చేస్తాను అని దేవుడు వాగ్దానమిస్తున్నారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది అనేక మంది వారి సమయముల కంటే ముందుగానే ఈ లోకాన్ని విడిచిపెడుతూ ఉన్నారు. అనేక మంది అన్యాయముగా బ్రతికి దేవుని మార్గమును విడిచి అనేక మంది నశించిపోతూ ఉన్నారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నటువంటి మాట, ఆయన మాటను ఆలకించాలి, పాటించాలి. అప్పుడే నీవు దీర్ఘాయుష్మంతుడవుతావు, గొప్పగా దీవించబడతావు. ఈ లోకములో ఉన్నటువంటి నీ సమయమును ముగించుకొని దేవునితో కూడా యుగయుగములు మీరు ఉంటారు అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, యథార్థ మార్గమును నడిపే దేవుడు ఆయన. డూపు మార్గముల్లో, పనికిరానటువంటి మార్గములలో, మాయా మార్గములలో నడుపుడు దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, యథార్థముగా నిన్ను నడిపించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు కనుక ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. నేను మీకు జ్ఞానాన్ని బోధిస్తాను, జ్ఞాన మార్గములో నడవండి. యథార్థతను బోధిస్తాను, యథార్థ మార్గములో నడవండి, అప్పుడు మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక కుటుంబాలు చెదిరిపోతూ ఉన్నాయి. అనేక మంది ఈ లోకాన్ని త్వరగా, అనగా వారి కాలం కంటే సంపూర్ణం కాకముందే వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దయతో జ్ఞాపకం చేసుకోండి, దేవుడిచ్చినటువంటి ఆయుష్ కాలమును, దేవుడిచ్చినటువంటి ఆరోగ్యమును పాడు చేసుకోకుండా జాగ్రత్తగా జ్ఞానం కలిగి యథార్థత కలిగి నడవండి. దేవుడు దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వ్యసనాలను తొలగించుకోండి. దేవుని మంచి మార్గంలో నడుస్తూ, యథార్థ మార్గంలో నడుస్తూ మీ దేహానికి ఆయాసకరమైనవి, అపాయకరమైనవి విడిచిపెట్టి ప్రభు యొక్క మంచి మార్గంలో నడవండి. దేవుడు గొప్పగా దీవించి ఆరోగ్యాన్ని దయచేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీకు జ్ఞానమును కలుగు చేయనట్లుగా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి మీ ప్రియ బిడ్డలను అయ్యా నా కుమారుడా అని పిలుస్తూ ఉన్నారు ప్రభువా. అయ్యా సహాయము చేయండి. ఈ వాగ్దానం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని నాయన అయ్యా మీ బిడ్డలుగా స్వీకరించినందులకై వందనాలు. మీరే సహాయము చేసి ప్రభువా పరిశుద్ధుడా వారికి మంచి జ్ఞానమును యథార్థతను దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. వారు చక్కగా ఈ లోకంలో నడిచి అయ్యా దీర్ఘాయుష్మంతులగునట్లుగా దీవించుదురుగాక యేసునామములో. ప్రభువా, మీరే బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వ్యసనములను విడిచిపెట్టుకొని అయ్యా వారు చక్కగా నీ మార్గములో నడిచే కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము ప్రభువా. పరిశుద్ధుడా, అయ్యా వారికి ఉన్నటువంటి నాయన ప్రతి చెడ్డ తలంపులను, అయ్యా చెడ్డ అలవాట్లను నాయన ఎవరికైనా ఉంటే మీరే వారికి శక్తిని దయచేసి దానిని నాయన విడిచిపెట్టే భాగ్యమును వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయా కుటుంబాలను దీవించండి, సమృద్ధిగా సంవత్సరములను దయచేయండి, ఆశీర్వదించండి. అయా సంవత్సరము లేని మితి లేని నాయన ప్రభు మీ సంవత్సరములను మీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీరే నాయన ప్రతి కుటుంబంలో ఉన్న శోధనను తొలగించండి. అయా అనారోగ్యములను మీరే స్వస్థపరిచి బాగు చేయుదురుగాక యేసునామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా. మీరే మీ బిడ్డలకు బలమును అనుగ్రహించి అయ్యా మీరే నాయన మంచి ఆయుష్ను దయచేసి ఆశీర్వదించి మహిమా ఘనత ప్రభావాలు పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.